రాయలసీమ ప్రాంతంలో హైకోర్టును కానీ హైకోర్టు బెంచ్ని కానీ ఏర్పాటు చేయాల్సిన చారిత్రక ఆవశ్యకత ఉంది. సమైక్య మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పుడు 1937లో శ్రీబాగ్ ఒడంబడిక జరిగింది. ఈ ఒడంబడిక ప్రకారంగా భవిష్యత్తులో తెలుగువారికి ఒక ప్రత్యేక రాష్ట్రం అంటూ ఏర్పాటైతే ఆ రాష్ట్రంలో రాయలసీమ ప్రాంతంలో రాజధాని హైకోర్టుల్లో ఒకదానిని రాయలసీమలో ఏర్పాటు చేయాలనేది శ్రీబాగ్ ఒడంబడిక సారాంశం. 1953లో సమైక్య మద్రాసు రాష్ట్రం నుండి ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటైనప్పుడు, విడిపోయి ఏర్పాటైనప్పుడు శ్రీబాగ్ ఒడంబడిక ప్రకారంగా రాయలసీమలో రాజధానిని, కోస్తా ప్రాంతంలో హైకోర్టును ఏర్పాటు చేయడం జరిగింది. 1956లో ఆంధ్ర రాష్ట్రము తెలంగాణ కలిసి ఆంధ్రప్రదేశ్ ఏర్పాటైనప్పుడు రాజధాని హైకోర్టు రెండు కూడా హైదరాబాద్కు పోవడం జరిగింది. 2014లో రాష్ట్ర విభజన జరిగి మళ్ళీ నవ్యాంధ్రప్రదేశ్ ఏర్పాటైంది. నవ్యాంధ్రప్రదేశ్లో రాయలసీమ ప్రాంతంలో రాజధాని హైకోర్టులో ఈ రెండింటిలో ఏదో ఒకటి రాయలసీమలో ఏర్పాటు చేయవలసి ఉండింది. కానీ దురదృష్టవశాత్తు అటు రాజధాని కానీ హైకోర్టు కానీ రెండూ ఏర్పాటు కాలేదు రాయలసీమలో. ఇది ఒక చారిత్రక తప్పిదం. ఈ తప్పిదం ఎప్పుడు జరిగింది? రాయలసీమ వాసి అయిన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, రాయలసీమ వాసి అయిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడే ఈ చారిత్రక తప్పిదం జరిగింది. కనీసం ఇప్పుడైనా ఆ చారిత్రక తప్పిదాన్ని సవరించి రాయలసీమలో హైకోర్టును కానీ లేదా కనీసం హైకోర్టు బెంచ్ని కానీ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. రాజధాని హైకోర్టు రెండూ ఒకే చోట ఉంటే పరిపాలనా సౌలభ్యంగా ఉంటుందని కొందరు వాదించేవారు ఉన్నారు. కానీ ఇందులో వాస్తవం లేదు. దేశంలో 28 రాష్ట్రాలుంటే 25 హైకోర్టులు ఉన్నాయి. ఈ 25 హైకోర్టులో 12 హైకోర్టులు రాష్ట్ర రాజధాని వెలుపల ఉన్నాయి. కేరళ, గుజరాత్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాంచల్ ఈ విధంగా 12 రాష్ట్రాలలో రాజధాని వెలుపల హైకోర్టులు ఉన్నాయి. అదేవిధంగా 9 రాష్ట్రాల్లో హైకోర్టు బెంచ్లు ఉన్నాయి.
మూడు రాష్ట్రాల్లో హైకోర్టు కాక రెండు హైకోర్టు బెంచులు ఉన్నాయి. మహారాష్ట్రలో ఔరంగాబాదు, నాగపూర్, మధ్యప్రదేశ్లో గ్వాలియర్, ఇండోర్, కర్ణాటకలో ధార్వాడ్, గుల్బర్గా. ఇక్కడ హైకోర్టు బెంచులు ఉన్నాయి. దేశంలోనే పెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్లో రాష్ట్ర రాజధాని అయినటువంటి లక్నోలో బెంచ్ మాత్రమే ఉంది. రాజధాని కానటువంటి అలహాబాద్లో హైకోర్టు ఉంది. కాబట్టి ఇవన్నీ పరిశీలించినప్పుడు రాష్ట్రంలో రాయలసీమ ప్రాంతంలో హైకోర్టును కానీ లేదా కనీసం హైకోర్టు బెంచ్ని కానీ ఏర్పాటు చేయవలసిన అవసరం ఉంది. ఇందుకోసం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సిన్సియర్గా ప్రయత్నం చేయాలని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.